తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఇరంగారిపల్లి పంచాయతీలో మీ ఇంటి వద్దకు మీ పులివర్తి నాని మరియు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సోదరి ధనలక్ష్మి పర్యటించారు. ముందుగా ఇరంగారిపల్లి పంచాయతీలోని శ్రీనివాసపురం, ముద్దలపల్లి గ్రామాలలో ఇంటింటికి తిరుగుతూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి పులివర్తి నానికి ఎమ్మెల్యేగా ఒక అవకాశం కల్పించాలని కోరారు. ముందుగా ఇరంగారిపల్లి పంచాయతీ మహిళలు, యువత, ముస్లిం సోదరులు, తెలుగుదేశం జనసేన కార్యకర్తలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ప్రతి గడపలో ధనలక్ష్మికి ఘన స్వాగతం లభించింది. ఈ కార్యక్రమంలో పాకాల మండలం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు బోయపాటి నాగరాజు నాయుడు, ప్రధాన కార్యదర్శి పాల్గొన ఈశ్వర్, తెలుగు యువత అధ్యక్షులు కనుమూరి సురేష్, ప్రవీణ్, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చరిత్రలో చూసుకుంటే ఎప్పుడూ లేని విధంగా దౌర్జన్యాలు, అక్రమ కేసులు, అదేవిధంగా పరిపాలన చేతగాని ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పీఠం ఎక్కి ఏ విధంగా మన రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. ఈరోజు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు విచ్చలవిడిగా అప్పులు చేసేసి ప్రతి ఒక్కరికి పంచిపెట్టే పరిస్థితి. నేను ఒకటే మన రాష్ట్ర ప్రజలు నేను ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రం అంటే మన కుటుంబం లాంటిది. ఏ విధంగా అయితే మన కుటుంబాన్ని కాపాడుకోవడం మన చేతుల్లో ఉంటుందో అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది అని నేను నేను మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే కుటుంబము కుటుంబము గన రోడ్డు మీదకి వస్తే ఏ విధంగా అయితే కుటుంబంలో కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధంగా ఇబ్బంది పడతారో అదేవిధంగా రాష్ట్రం కూడా రోడ్డు మీదకి వచ్చేస్తే అప్పులు పాలైపోయి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఆ విధంగా మన రాష్ట్రం కూడా ఒక అప్పుల ఆంధ్రప్రదేశ్గా, ఒక దౌర్జన్య ప్రదేశ్గా, పరిపాలన చేతగాని రాజధాని లేని ఒక రాష్ట్రంగా మిగిలిపోయింది వైసీపీ హయాంలో. మరీ ముఖ్యంగా మన మైనార్టీ సోదరులు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఒకటి కూడా అమలు చేయని పరిస్థితి. ముస్లింలను మోసం చేసిన పార్టీ ఏదన్నా ఉందంటే అది ఒక వైసీపీ పార్టీ మాత్రమే. మన నేను ఒకటే చెప్తున్నా, ముస్లింలకు నిజంగా మేలు జరగాలి, ముస్లింల అభివృద్ధి జరగాలంటే మన మహాకూటమి, మన జనసేన, టీడీపీ, బీజేపీ మహాకూటమి.
ఎంపీపీ కావచ్చు, జడ్పీటీసీ సభ్యులకు ఎక్కడైనా కనీస విలువ, గౌరవం, మర్యాద ఇస్తున్నటువంటి సందర్భం ఎక్కడైనా ఉంటే ఒకటైనా చూపించండి. మేము చెప్తున్నాము, ఈరోజు మీరు ఎక్కడ పడితే అక్కడ పదివేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు సిమెంట్ రోడ్లేసి అక్కడ మీరు సుమారు ఏడు వేల నుంచి పదివేల రూపాయలు విలువ చేసేటువంటి శిలాఫలకాలు మీ యొక్క ఒక్కరి పేరుతోనే వేసుకొని పబ్లిసిటీ ఇచ్చుకుంటా ఉన్నారు. ఇది చాలా శోచనీయము. ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు అందరికీ నేను ఒక మాజీ జడ్పీటీసీ సభ్యుడిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆత్మగౌరవం లేని చోట మీరు ఉండొద్దండి. మీరు బేషరతుగా తెలుగుదేశం పార్టీలోకి రండి, మీకు ఇక్కడ మా నాని అన్న గారు తగిన సముచిత గౌరవం ఇస్తారు. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఎక్కడైతే శిలాఫలకాల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వేసుకున్నారో అదే స్థానాల్లో రేపు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చి నాని అన్న గారు ఎమ్మెల్యే అయ్యాక మీ విలువ గౌరవం పెంచేటట్టు మిమ్మల్ని పెట్టుకొని శిలాఫలకాలు ఆవిష్కరించి మీ చేత కొబ్బరికాయలు కొట్టించేటువంటి గౌరవం ఇస్తారని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎమ్మెల్యే గారి యొక్క సతీమణి ఆడపడుచు, ఆమెను ఒక మహిళగా మేమంతా కూడా ఆహ్వానిస్తాం, ఆమెను గౌరవిస్తాం. ఆమె చేసినటువంటి ప్రారంభోత్సవాల్లో పక్కన దళితుడైనటువంటి ఎంపీపీ గారు ఉన్నారు, బీసీ మహిళ అయినటువంటి జడ్పీటీసీ గారు ఉన్నారు. వాళ్ళెవరూ కూడా రిబ్బన్ కటింగ్ చేసిన సందర్భాలు కానీ ఎక్కడైనా మీ మీడియా ద్వారా చూపిస్తే కూడా ఇది మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాము. కాబట్టి విలువ గౌరవం మర్యాదలు లేని చోట సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీ జడ్పీటీసీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.
ఇక్కడ మనం వేసిన రోడ్లే.
మేమే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఆ రోజు మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు పంచాయతీ
సుమారు రెండు కోట్లు.